నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. నా ఛానల్ నచ్చినట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి, నోటిఫికేషన్స్ ద్వారా వచ్చి మీకు చేరతాయి. ఈ వీడియోలో మనం నవగ్రహాలు వ్యాపార కారకత్వాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఏ ఏ గ్రహాలకి ఎటువంటి కారకత్వాలు ఉన్నాయి, ఏ ఏ వ్యాపారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది. ఎందుకంటే మనకి నక్షత్రాధిపతి ఉంటారు, అలాగే లగ్నాధిపతి ఉంటారు, రాశ్యాధిపతి ఉంటారు. వారి వారి బలాన్ని బట్టి, దశమ స్థానాన్ని బట్టి, షష్ఠ స్థానాన్ని బట్టి, అలాగే మనం ఉన్న ప్లానెటరీ పొజిషన్ని బట్టి, నవగ్రహాన్ని బట్టి, మనం దశమంలో ఉన్న గ్రహాన్ని బట్టి, షష్టంలో సప్తమంలో ఉన్న గ్రహాన్ని బట్టి బిజినెస్లు అనేవి ఎంచుకోవటం జరుగుతుంది. వ్యాపారము అది ఒక్కరిగా చేయటమా, అంటే పార్ట్నర్షిప్లో చేయటమా, ఒక్కళ్ళే చేయటమా, ఇద్దరు ముగ్గురు కలిసి చేయటమా, ఇద్దరే కలిసి చేయటమా, లేదా ఒక్కళ్ళే చేయటమా అనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి ఎటువంటివి చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది అనేది మనం ఒక ఐడియా వచ్చినట్టయితే మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మనం 1 లక్ష కాదు, రెండు, కొంతమంది 50 లక్షలు, కొంతమంది కోట్లలో మొదలు పెడతారు, కొంతమంది చిన్నగా లక్షల్లో మొదలు పెడతారు. ఏదైనా కష్టపడింది లేదా అప్పు తీసుకొచ్చింది, బ్యాంకు నుంచి రుణాలు తీసుకొస్తాం కాబట్టి అవి మళ్ళీ కట్టాలి. మన మీద ఆధారపడి మన కుటుంబంలో ఉంటారు, అలాగే మన వ్యాపారంలో చేసేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎవరు నష్టపోకూడదు. మనం కూడా బాగుండాలనే చేస్తాము, అభివృద్ధి చెందాలని చేస్తాం. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం పరీక్షించుకుని ఎటువంటి వ్యాపారాలు మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది అనేది మనం ముందుగానే పరిశీలించుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టయితే, డబ్బులు పెట్టినట్టయితే మనకి మంచి జరుగుతుంది. లేని పక్షంలో అనవసరంగా మనం ఇబ్బందులు పాలవటం, నష్టాలు పాలవటం, మనతో పాటు మన కుటుంబంలో సభ్యుల్ని, అలాగే మనల్ని నమ్ముకున్న వాళ్ళని, భార్య పిల్లలు ఉంటారు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో వాళ్ళని క్షోభ కలిగించడం కూడా మనకి మంచిది కాదు. అలాగే బయట మనకి నమ్ముకుని మన సంస్థలో పనిచేయటానికి వస్తారు. మన వ్యాపార సంస్థలో ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, చిన్న వ్యాపారమే కానివ్వండి, అది 5 నుంచి 50 మంది, 5,000 మంది, 500 మంది ఉండొచ్చు. వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఇబ్బంది పడతారు, రోడ్డు మీద పడిపోతారు వాళ్ళు. కాబట్టి అందరికీ మంచి జరగాలి, అందరూ బాగుండాలి అనుకుంటే ఎటువంటి వ్యాపారం చేసుకుంటే మనకి బాగుంటుంది, నవగ్రహాల కారకత్వాలు అనేవి మనం ఒకసారి తెలుసుకుంటే మనకి మంచి జరుగుతుంది. రవికి సంబంధించిన వ్యాపారాలు, అలాగే చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, ఇలా మనం అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రవిగ్రహానికి సంబంధించిన వ్యాపార కారకత్వాలు, ఎటువంటి వ్యాపారం అంటే రవిగ్రహము వ్యాపార కారకత్వాలు, ఈ విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు, నవగ్రహాలు, వ్యాపారము, వాటి కారకత్వాలు. రవిగ్రహానికి ఫోటోగ్రఫీ, స్పోర్ట్స్, కామర్సు, అలాగే wheels, hairs, cables, diamonds, gold mines ఇలాంటి వ్యాపారాలు మనం చేసుకున్నట్టయితే వీరికి బాగుంటుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. కాబట్టి వారి నక్షత్రానికి, రాశికి, లగ్నానికి ఒకసారి పరీక్షించుకుని, అలాగే లగ్న, తృతీయ, షష్ఠ, సప్తమ, దశమ భావాల్ని పరీక్షించుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. అలాగే చంద్రుడు ద్రవ సంబంధమైన వ్యాపారాలు మనం ముందుగా అనుకున్నాం గత వీడియోలో, పాలు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, వాటికి సంబంధించి వాటితో అనుసంధానమైన వ్యాపారాలు చేసుకున్నట్టయితే ఐస్ క్రీమ్ పార్లర్లు పెట్టుకుంటారు కొంతమంది, వాళ్ళు కానివ్వండి, లిక్కర్ బిజినెస్, అలాగే cool drinks shops, agricultures, pipes, handlooms, silver, cotton, borewell, fish, shipping, oil, perfumes ఇవన్నీ కూడా మనకి తెల్లగా ఉండేవి. బియ్యం వ్యాపారాలు పెట్టుకోవచ్చు, పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం ఇవన్నీ కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు, పూల వ్యాపారం, ఇలాంటివన్నీ కూడా చంద్రుడికి సంబంధించిన కారకత్వాలు. అలాగే కుజుడికి సంబంధించి builders, wire, ball bearing, boilers, metals, shoes, bricks, tiles, cement, steel, cooking, dresses, fans, heaters, railway, soap, stitching machines, rice mill, steam engines, industries ఇలాంటివన్నీ కూడా మనం అంటే చూడండి అగ్నికి సంబంధించినవి ఎప్పుడు మండుతున్నటివి మనం ఇవన్నీ కూడా మనం కుజుడికి సంబంధించిన వ్యాపార కారకత్వాలుగా మనకి తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుక్స్, కాంట్రాక్టర్స్, అలాగే క్యాలిక్యులేటర్స్, అలాగే కొంతమంది మన బుక్స్, స్టేషనరీ షాపులు పెట్టుకుంటూ ఉంటారు, పూజా స్టోర్స్ పెట్టుకుంటూ ఉంటారు. అలాగే electric materials, papers, stationery, switch gears ఇవన్నీ కూడా బుధుడికి సంబంధించిన వ్యాపార కారకత్వాలు, పూజకి సంబంధించినవి. అలాగే కొంతమంది జ్యోతిష్యులు ఉంటారు, జ్యోతిష్యులు కూడా మనం పెట్టుకోవచ్చా లేదా, కొంతమంది బయట కన్సల్టేషన్ పెడుతూ ఉంటారు, కొంతమంది ఇంట్లోనే చెప్తూ ఉంటారు, కొంతమంది ఆన్లైన్లో చెప్తూ ఉంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి వారికి కూడా బయట మనం పెట్టుకుంటే బాగుంటుందా లేదా కన్సల్టేషను అని చెప్పని తెలుస్తుంటుంది. అలాగే గురువుకి shipping, ads, acids, medicine, education, finance, security, scientific instruments ఇవన్నీ కూడా వాటికి సంబంధించినవన్నీ కూడా గురువుకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. పూజా ద్రవ్యాలు కూడా వీరికి సరిపోతాయి. అలాగే కొంతమంది తీర్థయాత్రలు చేయటానికి ట్రాన్స్పోర్ట్స్ అవి పెడుతూ ఉంటారు. మేము 10 రోజులు 15 రోజులు అటు తీసుకెళ్తాం ఇటు తీసుకెళ్తామని ఇలాంటి తీర్థయాత్రలు పెట్టేవాళ్ళు కూడా గురువుకి సంబంధించిన వ్యాపారం పెట్టుకున్నట్టయితే గురువుకి సంబంధించింది కాబట్టి ఇలాంటి వ్యాపారం పెట్టుకున్నట్టయితే బస్సులు, తీర్థయాత్రలు తీసుకెళ్లే వాళ్ళు వాళ్ళకి బాగుంటుంది. అలాగే శుక్రుడు generator, acid, alcohol, agriculture, tiles, sanitary ware ఇవన్నీ కూడా మనకి శుక్రుడికి సంబంధించినవి. అందమైనవి సంబంధించినవి మనం ఏదైతే తీసుకుంటామో అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా అడ్వాన్స్గా వచ్చాయి కాబట్టి మనం ఇంటికి సంబంధించి డెకరేటివ్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ వస్తాయి. అలాగే కొంతమంది బ్యూటీ పార్లర్స్, సెలూన్స్ ఇవన్నీ వస్తాయి. సినిమా రంగానికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారు, కొంతమంది హాల్స్ నడుపుతూ ఉంటారు. ఇవన్నీ కూడా శుక్రుడికి సంబంధించిన కారకత్వాలు. అలాగే శనికి తీసుకుంటే compressors, flour mill, hardware, AC, coal, బొగ్గుకి సంబంధించిన వ్యాపారాలు, cold storage, condensers, cycles, hardboard, jute, petroleum, fridge ఇలాంటివన్నీ కూడా మనకి శనికి సంబంధించిన కారకత్వాలు. సో ఎటువంటి వ్యాపారాలు మనం చేసుకుంటే మనకి బాగుంటుంది అనేది ఒకటికి రెండు సార్లు మనం పరీక్ష చేసుకుని మనం భావాలు ఏమొచ్చాయి, ఆధిపత్యాలు రాసులకి ఏమొచ్చాయి, అలాగే మన జన్మ నక్షత్రాన్ని బట్టి, అలాగే లగ్నం నుంచి ద్వాదశ భావాలు పరీక్షించుకొని మనం తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ కొంత బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. ఎందువల్ల అంటే ఒకటి చూసి నక్షత్రమో రాశో చూసి మనం చెప్పడానికి లేదు. లగ్నం చూడాలి, తృతీయం చూడాలి, పంచమం చూడాలి, షష్టం, సప్తమం, అష్టమం, నవమం, దశమం, ఏకాదశం, లాభం, అన్ని భావాలు ఇంచుమించుగా 12 భావాల్లో 9 నుంచి 10 భావాలు మనం పరిశీలించాల్సి ఉంటుంది. కాబట్టి అప్పుడే మనం ఒక నిర్ధారణకు వస్తాం. ఈ భావాల్లో మనకి అన్నిటికీ కూడా రాహుకేతువులకి ఇక్కడ మనకి రాశి చక్రంలో ఆధిపత్యం లేదు కాబట్టి వాటికి కొన్ని కేటాయించబడ్డ వ్యాపారాలు ఇప్పుడు కొత్తగా వచ్చిన కంప్యూటర్స్ కానివ్వండి, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రాహుకి సంబంధించినవే. అడ్వాన్స్డ్ ఇప్పుడు లేటెస్ట్గా ఏవైతే కొత్తగా టెక్నాలజీస్ వస్తున్నాయో కొంతమంది ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారం చేస్తూ ఉంటారు, కొంతమంది ఫారెన్ని పంపిస్తూ ఉంటారు పిల్లల్ని ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ పెట్టి. ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క కారకత్వాలు కాబట్టి ఆ రెండిటికి మనం వారిని తీసుకోవచ్చు. కాబట్టి వీటి మీద సందేహాలు ఉన్నట్టయితే మనం కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే మీ ఎవరైతే మీ స్నేహితులు, ఫ్రెండ్స్లో, అలాగే మీ కుటుంబంలో, అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళు వ్యాపారస్తులు ఉంటారో వారికి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ముందుగానే మనం చెప్పేది ఏంటంటే పరీక్ష చేసుకుని ఎటువంటి వ్యాపారాలు చేసినట్టయితే మనకి బాగుంటుంది అని ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే మనకి బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తద్వారా నా తదుపరి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.